హర మహాదేవ శంభో శంకర్. అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో కుంభమేళ కార్యక్రమం జరుగుతుంది. కుంభమేళ అనేది చాలా విశేషమైనది కాబట్టి చాలా మంది కూడా సాధు సంతులందరూ కూడా సాధులు, అదేవిధంగా సన్యాసులు, ఋషులు, అంటే ఎక్కడైతే హిమాచలంలో తపస్సు చేసుకునే వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రయాగరాజ్ వెళ్ళి ప్రయాగరాజ్లో కుంభమేళలో స్నానం చేసి 41 రోజులు దీక్షగా జపం చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా చాలా మంది కూడా అక్కడ చేస్తూ ఉన్నారనమాట. అయితే ప్రత్యేకించి మనం తెలియజేసేది ఏంటంటే, మనం వెళ్ళేది నీటిలో స్నానం చేసి ఆ యొక్క మరి ప్రయాగరాజ్లో గంగా, యమున, సరస్వతి సంబంధించిన నదులు అక్కడ ప్రవహిస్తూ ఉంటాయి కనుక ఆ నదిలో స్నానం చేసి అమ్మవారి ఆశీస్సులు, ఆ గంగాదేవి, సరస్వతీదేవి, యమునాదేవి, సరస్వతి, గంగా, యమున, సరస్వతి, కావేరి, తుంగభద్ర, రేణుక ఇలా నదులు ఉంటాయి. ఈ నదుల్లో విశేషమైన నది గంగా నది అన్నమాట. కాబట్టి పుణ్యం కొరకు చాలా మంది కూడా ఈ యొక్క విశేషమైన శుభ సమయంలో వెళ్ళి ఆచరిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ జరుగుతూ ఉన్నది ఏంటంటే, ఎంతో మంది బాబాలు వస్తూ ఉన్న సమయంలో ఆ బాబా ఇలా చేశారు, ఆ బాబాని ఇలా మనం కదిలిద్దాము, యూట్యూబ్లో వీడియోస్ చేసేద్దాము, లేదంటే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేద్దాము, ఆ స్వామి ఎప్పుడైతే బాబా అనేవారు తపస్సు చేసుకుంటూ ఉన్నారో లేదంటే వారి యొక్క సాధన చేస్తూ ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఈ ప్రత్యేకించి చాలా మంది కూడా భంగం కలిగిస్తున్నారు. ఇది లోకానికి కూడా అశాంతి కలుగుతుంది ఖచ్చితంగా. ఎవరు ఎన్ననుకున్నా పర్లేదు, మనకి కొన్ని కొన్ని శుభ సమయాలు ఉంటూ ఉంటాయి. మనకి ఇది చూసుకుంటే కనుక మరి కుంభమేళ అనేది 144 సంవత్సరాలకు ఒకసారి వచ్చింది కనుక చాలా మంది కూడా మరి తపస్వులు, యోగులు, అదేవిధంగా అఘోరాలు, అఘోర బాబాలు వీళ్ళందరూ కూడా వచ్చి తపస్సు చేస్తూ వాళ్ళ యొక్క ధ్యానాన్ని అక్కడ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్న సమయంలో మనం వెళ్ళి చెలగొడుతున్నారు, అందరూ కూడా చెడగొడుతున్నారు అనమాట. ఇది లోకానికి అశాంతి అనేది ఖచ్చితంగా అనుకోవచ్చు. ఎవరైతే బాబాని దర్శించండి, ఒకప్పుడు ఉన్నారు బాబాలు, ఇప్పుడు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా అఘోరాలు, ఎంతో తపస్సులు, ఎంతో నిష్ఠాగరిష్ఠులు. అలాంటి వాళ్ళని మనం వెళ్ళి నీ చెయ్యి పైకెందుకు అలా ఉంది, లేదంటే నువ్వు ఇన్ని సంవత్సరాల నుంచి చెయ్యి పైకే ఎందుకు లేచి ఉంచావు, ఇలా ఒక స్వామి ఉన్నారు, ఓ బాబా, ఆయన చెయ్యి ఇలా పెట్టుకొని ఉన్నారు కొన్ని సంవత్సరాల నుంచి, ఆయన సనాతన ధర్మం గురించి అదేవిధంగా కొన్ని ధర్మాల గురించి సుఖశాంతులతో ఉండాలి, సుఖ సంతోషాలతో ఉండాలని చెయ్యి దించకుండా చేస్తూ ఉన్నారు సాధన. అది యొక్క వాళ్ళ సాధనలో ప్రత్యేకించి ఒక భాగం. వారిని అవమానించటం, లేదంటే ఒక బాబా ఉన్నారు, రుద్రాక్షమాల ప్రత్యేకించి ఎన్నో రుద్రాక్షమాలలు ధరించి ఉంచారు, వాళ్ళందరినీ కూడా బహిర్గతం చేయడం చాలా తప్పు. ఎందుకు తప్పు అంటే వారు వచ్చింది మీకు ప్రత్యేకించి మీకు వీడియోలు ఇవ్వటానికి, లేదంటే మీ మానం పొందడానికి, అంటే మీ మీద ఏదో వాళ్ళకి యూట్యూబ్లోనో లేదంటే ప్రత్యేకించి ఏ ఇన్స్టాగ్రామ్ రీల్స్లో మంచి హైప్ అవ్వాలని చెప్పి వాళ్ళు పెట్టట్లేదు, వాళ్ళు చెయ్యట్లేదు. అది మనం గమనించాలి. మనం వెళ్ళేది కుంభమేళా సమయంలో దర్శనానికి వెళ్తున్నాము. గంగలో మనం చేసిన తప్పులన్నీ కూడా గంగలో మునిగితే తప్పులు దోషాలన్నీ పోతాయని చెప్పి ప్రత్యేకించి గంగలో స్నానం చేయడం జరుగుతుంది. కాబట్టి అలాంటి గంగలో వెళ్ళి మునుగుతూ ఉన్నప్పుడు ఎంత భక్తి ఉండాలి, ఎంత శ్రద్ధ ఉండాలి. ఒక అఘోరా లాంటి బాబాలు వారు హిమాచలాల నుంచి వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి ఈ యొక్క స్నానాన్ని ఆచరిస్తూ తపస్సు పుణ్యం అన్ని తెచ్చుకోవాలని వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళ సాధనకి భంగం కలిగిస్తూ వీడియోల మీద వీడియోలు ప్రపంచం మొత్తం కూడా బయట దేశాల నుంచి నలుమూలల దేశాల నుంచి ఇండియా వస్తున్నారు. ఎందుకో తెలుసా? సనాతన ధర్మం గొప్పది. ఈ యొక్క పుణ్యం అనేది 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కనుక దీన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్ని దేశాల నుంచి చాలా మంది తరలి వస్తున్నారు. కానీ మన ఇండియాలో వాళ్ళు ఏం చేస్తున్నారు? యూట్యూబ్లో ఫేమస్ అవ్వడానికి, ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసుకోవడానికి స్వామీజీని అడ్డు పెట్టుకుంటున్నారు. ఇది మహాఘోరం, మహాపాపం. మనం ఎన్ని చేసినా ఇది అన్య మతస్థులు చేస్తుంది కాదు, హిందూ మతం వాళ్ళు చేస్తుంది. అన్య మతస్థులు చేశారనుకోండి, అన్య మతం వాళ్ళు ఇలా చేశారని చెప్పనుకోవచ్చు. కానీ హిందువులే వెళ్ళి బాబాలని వీడియోస్ తీసి, బాబాలని వీడియోస్ తీసిందే కాకుండా వాళ్ళని అవమానిస్తూ, ఇది చాలా తప్పు, ఇది ఎవ్వరూ కూడా చేయకూడదు. అదేవిధంగా ఒక మరి వెళ్ళింది ఎందుకు? స్వామి పుణ్యం తెచ్చుకోవడానికి ఇంతింత ఖర్చు పెట్టుకొని అందరు వెళ్తూ ఉన్నారు. అలాంటిది అక్కడ ఎవరో అమ్మాయి ఉందని ఆ అమ్మాయిని హైప్ చేసేసి వీడియో తీసేసి ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసేస్తూ ఆ అమ్మాయి బతుకు ఆ అమ్మాయిని బతకనీయకుండా అమ్మాయికి ఎన్నో ఇబ్బందులు కలిగిస్తూ ఆమె రుద్రాక్షలు అమ్ముకునే ఆమె గురించి మీకెందుకు? ఆమె ఏదో ప్రత్యేకించి ఆమె బతుకు ఆమె బతుకుతుంది. ఇది అఘోరా సంబంధించిన మొత్తం కూడా వ్యవస్థ మొత్తం కూడా మీరు నాశనం చేస్తూ ఖచ్చితంగా దీనికి మీరే సమాధానం చెప్పాలి. ఎప్పుడైతే దీనికి ప్రత్యేకించి కొంతమంది ఉన్నారు, యూట్యూబర్స్ అవ్వచ్చు, ఇన్స్టాగ్రామర్స్ అవ్వచ్చు, ఎవరైనా నన్ను తిట్టుకున్నా పర్లేదు, ఇది చాలా తప్పు. మీరు వెళ్ళి ఒకవేళ వీడియో తీయాలనుకుంటే దూరం నుంచి తీయండి, ఏదన్నా చేయాలనుకుంటే దూరం నుంచి ఇలా సాధువులు ఇలా ఉన్నారు, ఇలా దూరం నుంచి చూపించండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి మీరు హోమం ఎందుకు చేస్తున్నారు, మీరు ఈ విభూతి ఎందుకు పెట్టుకున్నారు, మీరు ఈ విధంగా ఎందుకు చేస్తున్నారు, ఇదంతా తప్పు, అపరాధం. ఇది అఘోరాలకు సంబంధించిన ప్రత్యేకించి అఘోర నియమం అని కొన్ని ఉంటాయి. వారు వీడియోస్కి రావటం కానీ, వాళ్ళు ఏదో 10 మంది ముందు భేషజంగా ఉండటం కానీ వాళ్ళకి పనికి రాదు. అలాంటి వాళ్ళని మీరు తీసుకొచ్చి, ఒక ఆయన ఏం చేస్తున్నారంటే చెయ్యి ఇలా పైకి లేచి జపం చేసుకుంటూ ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి నీ చేయి పైకి ఎందుకు ఉంది అని 10 సార్లు అడిగేసరికి ఆయన కోపం వచ్చింది. కోపం వచ్చి కొట్టబోయాడు. అఘోరా కోపం వచ్చింది. అఘోరా కోపం వస్తుంది ఎందుకంటే వాళ్ళు అఘోరేభ్యో ఈ మంత్రం జపం చేస్తుంటారు. ఈ అఘోర మంత్రం అనేది ఉగ్ర దేవత ఈశ్వరుడి యొక్క ఉగ్ర స్వరూపం. అంటే ఆయన యొక్క ఉగ్రాన్నే వీళ్ళు ఆరాధిస్తూ ఉంటారు కనుక ఆ ఉగ్రాన్ని మనం పరిశీలించకూడదు, ప్రశ్నించకూడదు. ఒకటి, మనం వాళ్ళంతట వాళ్ళు మన జోలు వస్తున్నారా, మనం వాళ్ళ జోలు వెళ్తున్నామా? ఇప్పుడు కొన్ని కోట్ల మంది అఘోరాలు, నాగసాధువులు, సన్యాసులు అందరూ కూడా అక్కడికి వచ్చి వాళ్ళ యొక్క తపస్సు, వాళ్ళ యొక్క నిష్ఠ అన్ని కూడా చేస్తూ ఉన్న సమయంలో మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఖచ్చితంగా ఇది మీరు ఎంతో మందికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. మీరు వెళ్ళి వాళ్ళని అడగటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఒకప్పుడు లేరా, ఒకప్పుడు అఘోరాలు లేరా, ఒకప్పుడు మరి కుంభమేళాలు జరగలేదా? కానీ ఈ కుంభమేళాలో ఎన్నో రకాలుగా వాళ్ళు చేస్తున్న సాధనని భంగం కలిగిస్తున్నారు. రుద్రాక్షమాల బాబా అని ఎంతో మంది బాబాలు ఉన్నారు, ఎంతో మంది అఘోరాలు ఉన్నారు. వాళ్ళందరూ వచ్చింది ఒకటిగే, వాళ్ళు వచ్చి స్నానం చేసి వెళ్ళటానికి 40 రోజులు మనకి ప్రత్యేకించి నియమం అనేది ఉంది. కనుక వారు చేస్తుంటారు. వారి ఆచరణని మనం గౌరవించాలి, మనం ఖచ్చితంగా కూడా దాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. వాళ్ళని ఎప్పుడూ కూడా మనం ఏదో దండం పెట్టకపోయినా పర్లేదు, ఎందుకంటే వాళ్ళ యొక్క సాధన వాళ్ళది. మీకు మనస్ఫూర్తిగా కనపడితే దూరం నుంచి బాబా నమస్కారం దండం పెట్టండి, సరిపోతుంది. అంతేకాని ఎవ్వరు కూడా ఈ అఘోర బాబాల జోలు కానీ, అఘోర సంబంధించిన సాంప్రదాయాన్ని కానీ, లేదంటే అఘోరి మాత అని అవమానించటం కానీ, అదే కొంతమంది పెట్టారు యూట్యూబ్లో చూస్తుంటే ఎంత అతిగా ఉందంటే చండాలంగా ఉంది. అఘోర మాత ఎంతో అందంగా ఉంది, నలుగురు అఘోరాలు మనకి కుంభమేళాలో ఎంతో సుందరంగా ఉన్నారు, ఎంతో అందంగా. అందం ఏంటండి, వాళ్ళ అఘోర మాత అంటే వాళ్ళు ఈ దీక్షని పెట్టుకొని అన్ని వదిలేసి త్యజించి త్యాగే నైకే అమృతత్వ మానుషకు, ఆ త్యాగాన్ని వాళ్ళు శరీరాన్ని మొత్తం కూడా త్యాగాన్ని మొత్తం కూడా త్యాగించి వాళ్ళ అఘోర తత్వానికి వెళ్తే వాళ్ళని మనం యూట్యూబుల్లో తీసుకొచ్చి, అదేవిధంగా వీడియోస్లోకి తీసుకొచ్చి వాళ్ళని అవమానించి, లేదంటే వాళ్ళని ఏదో ఎక్స్పోజ్ చేసి వాళ్ళని ఏదో విధంగా చూపించి, ఇదంతా కూడా తప్పు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి, అఘోర తత్వాన్ని అర్థం చేసుకోండి. కుంభమేళాకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా సురక్షితంగా ఇంటికి రండి. యూట్యూబుల్లో వీడియోస్ చేసుకుంటూ ఇన్స్టాగ్రామ్లో ఇలాంటివి చేయకుండా వెళ్ళామా, దర్శనం చేసుకున్నామా, స్నానం చేశామా, శుచిగా అక్కడున్న అఘోరాలందరినీ ఒక్కసారి దర్శించుకోండి, దూరం నుంచి దర్శించుకొని రండి. మీకు ఎటువంటి దరిద్రాన్ని అంతా కూడా తొలగిపోయి అంతా కూడా శుభం కలుగుతుంది. మీ Sai Sharma Dattananda. దయచేసి అన్యథా భావించొద్దు. ఎవరన్నా వీడియోస్ తీస్తున్నా కానీ మీరు ఆపేసేయమని చెప్పేసి మొహం మీద చెప్పేసేయండి. మీ Sai Sharma Dattananda.